నిన్న పొడుపు కథ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
అడుగు బ్రో.
కింద కొట్టుకుంటాం, పైన పిసుక్కుంటాం, ఏంటిది?
కింద కొట్టుకుంటాం.
పైన పిసుక్కుంటాం, ఏంటిది? ఏంటిది ఆన్సర్ చెప్పు.
అదే ఏంది అదే.
అదేంది ఆన్సర్ చెప్పు.
ఇప్పుడు నువ్వు మీ లవర్
నీకు అయ్యన్ని ఊరు మాట్లాడు, ఆన్సర్ చెప్పు. కింద కొట్టుకుంటాం, పైన పిసుక్కుంటాం, ఏంటిది?
ఓయోల్లో చేసుకుంటారు అదేగా, ఓయోలో చేసుకునేది.
పేరు చెప్పు, ఏదైతే ఏంది
దెంగించి మరి నా ఏంటిదన్నా?
ఆన్సర్ చెప్పు బ్రో. నీకు ఏ ఆన్సర్ అయితే అనుకున్నా ఆన్సర్ చెప్పు.
దెంగించుకోవడం. ఆన్సర్ చెప్పన్నా, నవ్వుతే ఏందన్నా? అదేగా ఆన్సర్ చెప్పన్నా.
కింద కొట్టుకుంటాం, పైన పిసుక్కుంటాం, ఆన్సర్ ఏంది? అడుగు, ఆమె ఆమె అడుగు. కుంకుడుకాయ బ్రో. కింద కొట్టుకుంటాం, పైన పిసుక్కుంటాం. ఈ మాత్రం దానికి ఓయేలు గీయాలని ఇవన్నీ ఇవన్నీ నీ ఇవన్నీ ఏంది? ఎంత కామాలం ఉన్నాయండి మీ అమ్మ నాన్న చూస్తే
అట్టని కాదులే భయ్యా,
పొడుపు కథ అని చెప్పి దెంగించుకుంటాం అయ్యానంటే ఏంది మనిషి?
అయినా ఎవరన్నా అదే అనుకుంటా.
ఆపు ఆపు, నువ్వుంది అందే. నిమిషం వచ్చిందారా?